రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని నేడు GUDIVADA నియోజకవర్గ పరిధిలో శాసనసభ్యులు vanigamdla ramu ప్రారంభించడం జరిగింది. తొలుత GUDIVADA పట్టణ పురవీధిలో భారీ ఆటోలతో ర్యాలీ నిర్వహించగా MLA RAMU కాకి వస్త్రాలు ధరించి స్వయంగా ఆటో నడుపుతూ ఆటో డ్రైవర్లకు మరింత ఉత్సాహాన్ని కలిగించారు. అనంతరం GUDIVADA మార్కెట్ యార్డ్లో నిర్వహించిన బహిరంగ సభ వద్దకు చేరుకున్న అనంతరం బహిరంగ సభ వేదిక పైన MLA RAMU మాట్లాడుతూ నేడు GUDIVADA నియోజకవర్గ పరిధిలో 1543 మంది డ్రైవర్లకు 2,31,00,000 రూపాయలను వారి ఖాతాలోకి జమ చేయటం జరుగుతుందని MLA RAMU తెలిపారు. ఆటో నడపడం ఎంత కష్టమో ఈ రోజు తనకి తెలిసి వచ్చిందని, ప్రాణాలు పణంగా పెట్టి కుటుంబ పోషణ కోసం ప్రతిరోజు మీరు ఆటో నడపటం సామాన్యమైన విషయం కాదంటూ ఆయన వెల్లడించారు. ఎన్నికల సమయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు దసరా కానుకగా ఆటో డ్రైవర్ సోదరుల ఖాతాలో 15,000 రూపాయలు జమ చేయడం జరుగుతుందని ఆయన తెలియజేస్తారు. ఈ కార్యక్రమంలో JANASEANA నియోజకవర్గ ఇన్ఛార్జ్ బురుగడ్డ శ్రీకాంత్, ఎన్టీఆర్ స్టేడియం ఉపాధ్యక్షులు ఎలవతి శ్రీనివాసరావు, TDP పట్టణాధ్యక్షులు Dintyala Rambabu, market yard chairman Chatagadda Ravi, BJP నాయకులు అంగడాల సతీష్, చేకూరు జగన్మోహన్ రావు మరియు పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.